నా పేరు ఎం వెంకటేశ్వర్లు. నేను 10వ తరగతి చదువుతున్నాను. పిఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ హన్మాజీపేట పాఠశాలలో, వేములవాడ రూరల్ మండల్, తెలంగాణ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో చదువుతున్నాను. మా నాన్నగారు కన్స్ట్రక్షన్ లేబరర్గా వర్క్ చేస్తారు. సిమెంట్ బ్యాగ్స్ లిఫ్ట్ చేయడంలో ఆయనకి కష్టంగా ఉండేది. ఇంటికి వచ్చాక ఇరిటేషన్స్, ర్యాషెస్ అని చాలా ప్రాబ్లమ్స్ చెప్పేవారు. విజన్ ప్రాబ్లమ్స్ కూడా కనిపించాయి. అందుకే అలాంటి ల్యాబొరేటరీస్ కోసం నేను ఇలాంటి ఒక డివైస్ను డిజైన్ చేశాను. మా కిషన్ సార్ గైడ్ టీచర్కు ఎక్స్ప్లెయిన్ చేశాను ఐడియాను. మా కిషన్ సార్ గైడెన్స్లో దీన్ని తయారు చేయడం జరిగింది. మొత్తం నా 5,000 రూపాయలుతోని దీన్ని తయారు చేశాము. 4 రోజుల కష్ట ఫలితంగా ఇది మాకు లభించింది. ఐరన్ పైప్స్ను టు బైసికిల్ వీల్స్తోని చేయడం సులువుగా జరిగింది. ఇది 50 కేజెస్ ఆఫ్ సిమెంట్ బ్యాగ్ను సులభంగా లిఫ్ట్ చేయగలదు, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళగలదు. దీన్ని cement bag carrying cum lifting machine. ఇది కన్స్ట్రక్షన్ లేబరర్స్ కోసం ఈజీగా ఉంటుంది. వారికి హెల్త్ ఇష్యూస్ ఇవి రావు, ఈజీగా జరుగుతుంది. మేము డిస్టిక్ లెవెల్ ఇన్స్పైర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్కు సెలెక్ట్ కావడం జరిగింది. ఇవే కాక ఇతర భవిష్యత్ ఇతర పోయిన ఇంతకుముందు సంవత్సరాలలో మా పాఠశాల నుండి నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయిన ప్రాజెక్టులు ఉన్నాయి. ప్యాడీ ఫిల్లింగ్ మిషన్ మూడవ బహుమతిని తీసుకురావడం జరిగింది నేషనల్ లెవెల్లో. బొండా making machine national level participation చేయడం జరిగింది. వాళ్ళందరి ఇన్స్పిరేషన్తోనే నేను ఈ స్థాయికి ఇలా రావడం జరిగింది. Thank you.
నా పేరు ఎం కిషన్, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా జెడ్పిహెచ్ఎస్ హన్మాజిపేట పాఠశాల, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నాను. మా యొక్క విద్యార్థి ఎం వెంకటేశ్వర్లు 10వ తరగతి చదువుతున్నాడు. వారి యొక్క నాన్నగారు కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేయడం జరుగుతుంది. ఆ పనిలో సిమెంట్ బ్యాగులను భుజంపై ఎత్తుకొని వెళ్ళి సిమెంట్లు కలపడం జరుగుతుంది. సిమెంట్ బ్యాగు భుజంపై ఎత్తుకొని వెళ్ళే సమయంలో కళ్ళలో శరీరంపై పడి కళ్ళు కోల్పోవడం జరుగుతుంది మరియు శరీరంపై దద్దుర్లు రావడం జరుగుతుంది అని ఇలాంటి విషయాలను మా విద్యార్థి నాతోని పంచుకోవడం జరిగింది. దీనికోసం ఏదైనా ఒక ఐడియా ఇవ్వండి సార్ అని అడగడం జరిగింది. దానికోసం ఒక cement bag lifting cum carrying machine అనేటువంటి తయారు చేద్దామని ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ఐడియాతోని ఒక మోడల్ అనేటువంటిది రూపొందించడం జరిగింది. ఈ మోడల్ రూపొందించడానికి 4 రోజుల సమయం పట్టింది మరియు 5,000 రూపాయల ఖర్చు కావడం జరిగింది. ఈ యొక్క cement bag lifting cum carrying machine 2025 సంవత్సరంలో, 2025 సంవత్సరంలో మేము ఇన్స్పైర్ మనక్ సిరిసిల్లలో జరిగినటువంటి ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క cement bag lifting cum carrying machine రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఇంతకుముందు సంవత్సరంలో కూడా Maripelli Abhishek with guide teacher Venkatesham sir ఆధ్వర్యంలో రూపొందించినటువంటి ప్యాడీ ఫిల్లింగ్ మిషన్ జాతీయ స్థాయిలో 3వ బహుమతి పొందడం జరిగింది. అదేవిధంగా M Kishan school assistant bioscience గైడెన్స్లో జంకె శ్రీనిధి రూపొందించినటువంటి బోండా మేకింగ్ మిషన్ కూడా జాతీయ స్థాయిలో పాల్గొనడం జరిగింది. మేము ప్రతి విద్యార్థులను వారి యొక్క భవిష్యత్తు ప్రణాళిక కోసం ఎంతో ఇన్స్పైర్ చేయడం జరుగుతుంది. మా యొక్క గైడెన్స్లో పిల్లలు కొత్త కొత్త ఐడియాస్తోని మన జాతీయ స్థాయిలో పాల్గొనడం జరుగుతుంది. పిల్లలు ఇంత అభివృద్ధి చెందుతున్నందుకు మా పాఠశాల ఉపాధ్యాయులకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you.